మానవత్వం గల మనిషి. ఓ మనిషి, నీకు మానవత్వం ఉన్నదా? మృగంలా ప్రవర్తించకు, దయా జాలి కలిగి ఉండు. మూర్ఖత్వం మంచి తనం కాదు. మనిషిలో ఆలోచన విధానం ఉండాలి, సమయపాలన పాటించాలి, నియంత్రించుకోవాలి తనకు తాను. ఆవేశం, ఉద్రేకం, ఆలోచన మంచి పని కాదు. ఓ మనిషి, నీవు ఎటుపోతున్నావు? మంచి మార్గంలో నడు, చెడు మార్గంలో పోబోకు. సత్ప్రవర్తన కలిగి ఉండు, చెడుని నిర్మూలించు, మంచిని మార్గం వైపు నీ పయనం చెయ్యి. అంతేకాని నీ దుర్మార్గపు లక్షణాలు, తలతిక్క వేషాలు, నీ వింత పోకడలు సమాజానికి మంచివి కాదు. నీ నిర్ణయం మార్చుకో, నీ విధానం మార్చుకో, నీ లక్ష్యం మార్చుకో, నీ గమ్యం మంచి పయనం వైపు ప్రయాణించు. అంతేకాని నువ్వు ఒక వ్యక్తివి, నీలో వ్యక్తిత్వం కావాలి, నీలో మానవత్వం ఉండాలి, దయా జాలి ప్రేమ కలిగి ఉండాలి. అంతేకాదు సౌమ్యంగా మాట్లాడాలి, ఎక్కువగా ఆలోచన చేయకూడదు, ఎక్కువగా ఆలోచించకూడదు. నీ తెలివితేటలకు పదును పెట్టు, నీ ఆలోచనలకు స్పీడ్ పెంచు, వేగం పెంచు. అంతేకాని నీ విధానాల్లో మార్పు రావాలి, నీ మనస్సులో మార్పు రావాలి, నీ భావంలో మార్పు రావాలి, నీ ఆత్మలో మార్పు రావాలి. ఓ మానవత్వం గల మనిషి, నువ్వు నిర్ణయాలు, సరైన నిర్ణయాలు తీసుకో. వింత పోకడలు పోకు, వింత నిర్ణయాలు తీసుకోకు. కానీ నీ పట్ల నీవు నిర్ణయాలు మార్చుకో, నిన్ను నీవు సంస్కరించుకో, నీ విధానాలు నువ్వు చేసుకో. ఓ మనిషి, నీకు ఇదే నా సలహా.